చీకటితో లేస్తుంది. కానీ బైబిల్ ఏమంటుందంటే, సోమరి సీమల యొద్దకు వెళ్ళు, నువ్వు ఇంకెందాక పండుకొని ఉంటావు, ఇంకొంచెం పండుకుంటే ఇంకొంచెం ముడుచుకుంటే ఇంకొంచెం ముడుచుకుంటా అంటామంట మనం. ముడుచుకొని ముడుచుకొని ఇంక చలికాలం వస్తే ఇంకా ఎక్కువ ముడుచుకుంటాం. ప్రార్థన లేదు, గీర్థం లేదు. లేదు కాబట్టి పొద్దున్న లేస్తావు, చీపిరి ఆడిస్తావు జనం మీద. ఇంట్లో ఏదో ప్రార్థన ఉంటే కదా చూడండి. కానీ ఆయన వెళ్ళి, ఆయనన్న పురుషుడు అక్కడ వెళ్ళి నిద్రపోతున్నాడు. ఎవరైనా లేచి, పురుషులైతే లేచి ప్రార్థన చేసి, స్త్రీలైతే ప్రార్థన చేయాలి, పని చేయాలి, అన్నీ చేయాలి. అంటే పెందల కడ లెగవటం అనేది అది మంచి పద్ధతి అనమాట. ఇక్కడ ఆయన వెళ్ళి వాడ అడుగులో నిద్రపోతుంటే, ఓయి నిద్రపోతే లేవయ్యా, ఇంకేమి నిద్రపోతావు, ఏంది వాడ పరిస్థితి, ఎందుకు ఇట్లా జరిగిందని అంటే, అప్పుడు ఆయన నిజాయితీగా ఏం ఒప్పుకున్నాడంటే, ఈ తుఫాన్ నా వల్లే వచ్చింది. ఎట్లా వచ్చిందంట? నా వల్లే వచ్చింది. మరి మన ఇంట్లో వచ్చే తుఫాన్లకు కారణం ఎవరు? నా వల్ల వచ్చింది అని ఎప్పుడన్నా అంటావా? ఇప్పుడు ఇంట్లో యవనస్తులైన పిల్లలు ఉన్నారనుకో, నీ వల్ల ఇది జరిగింది అన్నారను తల్లిదండ్రులు, నా వల్ల జరిగిందా, నా వల్ల జరిగిందా, ఎందుకు జరిగింది, ఎక్కడ జరిగింది, ఇంట్లో కొండలు సట్లు బతకం. ఎందుకు? ఎవరన్నా ఒప్పుకుంటారా? ఏ తప్పు చేసినా కానీ నా వల్ల ఎందుకు జరిగింది, నేను మంచిదాన్ని, నేను మంచివాడిని, నేను అట్లా చేయనా ఇట్లా చేయలే అంటాం. కానీ అంతలా భక్తుడు దైవజనుడు యోనా గారు ఏం చేశాడంటే, పావురు అనేటువంటి భక్తుడు ఏం చేశాడంటే, ఇది నా వల్లే జరిగిందయ్యా. తప్పు చేయటం మానవులు ఒకవేళ తప్పు చేయొచ్చు, కానీ అది నిజాయితీగా ఒప్పుకోవటంలోనే దేవుని దగ్గర క్షమాపణ ఉంటుంది. నా వల్ల జరిగిందయ్యా ఇది అన్నాడు. మరి అయితే ఇప్పుడు మేమేం చేయాలి? మరి నీ వల్ల మేమందరం నశించిపోతున్నాం కదా, మరి మా సంగతి ఏంటంటే, అయ్యా నన్ను ఎత్తి సముద్రంలో పడేసేయండి, ఇక మీకేం బాధ ఉండదు అన్నాడు. చూడండి, అంటే మన జీవితంలో కూడా మనం అవిధేయతగా ప్రవర్తించినప్పుడు దేవుడు ఒకటి చేయమంటే ఒకటి చేస్తాం, ఒక చోటకు పోమంటే ఒక చోటకు పోతాం, లేదంటే తల్లిదండ్రులు ఒకటి చెబితే ఇంకొకటి చేస్తాం, ఇది మంచిది కాదంటే లేదంటే అదే చేస్తాం. అంటే ఎన్ని ఏమంటారంటే అవిధేయతలు అనే పాపములు. మన జీవితంలో అవిధేయత అనేటువంటి పాపం వల్ల అన్ని తల్లకిందులు అవుతాయి. అవిధేయత వల్ల ఏం జరిగింది? వాడ తల్లకిందులైపోయి కొంత మరి వందల మంది ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి వచ్చింది అక్కడ. అట్లాగనే మన అవిధేయతను బట్టి మన కుటుంబానికి ఏం జరుగుతుందో, మనకేం జరుగుతుందో, సంఘంలో ఏం జరుగుతుందో, మన అవిధేయతను బట్టి ఎవరికి మనము ఆటంకంగా, వాళ్ళకి మనం శోధనకరంగా బాధాకరంగా మారకూడదు. ఎవరైనా మనమైనా దేవుని ఎదుట మనం అవిధేయులుగా ఉంటే అనేక రకాలైనటువంటి తుఫాన్లు మన జీవితంలో మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అనేకమైన నష్టాలు మనం పొందాల్సి వస్తుంది. వాడలో ఉన్న సరుకులన్నీ ఏమైనాయి పాపం?
వాళ్ళ సరుకులన్నీ, వాళ్ళ అవసరమైన వస్తువులన్నీ ఏం చేశారు వాళ్ళు? ఎత్తి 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 నీళ్ళలో పడేశారు. చివరికి యోనా గారిని కూడా పడేశారు. చూడండి, ఆ నష్టం అంతా పాపం ఎవరి వల్ల వచ్చింది? యోనా గారి వల్ల వచ్చిందిగా. వాళ్ళ సరుకులు, వాళ్ళ అవసరాలు మొత్తం తీసుకెళ్ళి దాంట్లో పడేశారు. అలాగే మన ఒక్క అవిధేయత వల్ల ఎంతమందికి నష్టం వస్తుందో, ఎంతమందికి కష్టం వస్తుందో, ఎంతమందికి తుఫాను వస్తుందో. మన కుటుంబంలో దేవుణ్ణి నమ్ముకున్న మనము మన మాటలు సరిగా లేకుండా, మన చూపులు సరిగా లేకుండా, మన ఆలోచనలు సరిగా లేకుండా, మన ప్రవర్తన సరిగా లేకుండా మనం ప్రవర్తించామనుకో, ఒక రకమైన కష్టం వచ్చిందని మనం అనుకోకూడదు. మనకి అది ఆర్థికాల ద్వారా రావచ్చు, అప్పుల్లాగా రావచ్చు, మరి మనకి అపాయాలుగా రావచ్చు, లేదంటే మన జీవితంలో అది వ్యాధులుగా రావచ్చు, బాధలుగా రావచ్చు, వస్త్రహీనతలుగా రావచ్చు. మనం ఏం చేసినా అది మనకి కలిసి రావట్లేదు. మనం ఒక మాట వాడుతూ ఉంటాం, ఏందో మరి ఏం చేసినా కలిసి రావట్లేదు, మరి ఏమైందేమో. ఆయన కాడికి పోయేస్తే ఆయన చెప్తాడు, ఆయన వస్తాడు, పంపు తీసి అట్టే అంటాడు, బావి తీసి ఇటే అంటాడు, కిటికీ తీసి అటు అంటాడు, ఈయన ఆ తలుపు తీసి ఇటు పెడతాడు, ఉట్టిదే. ఈ మధ్య ఒకరి గురించి అదే మాట మన శాలెంరాజు గారు కూడా చెప్తూ ఉంటాడు. వాళ్ళు వచ్చి వచ్చి ఆ ఇల్లంతా పగలగొట్టించి అటు చేసి ఇటు చేసి ఇటు చేసి ఇటు చేసి చివరికి దేవుడే ఆయన నా స్థితికి తెచ్చాడు. ఎవరేం చేయలేరు మన్ని, దేవుడే మన చేయగలుగుతాడు. కానీ కలిసి రావట్లేదు, మనం తెచ్చుకున్న కష్టార్జితం మనం అనుభవించట్లేదు అని అంటే అది మనలో లోపం అని మనం గ్రహించాలి, మన అవిధేయతని గ్రహించాలి. ఎందుకు ఇట్ట జరిగిందంటే నా అవిధేయతే, నేనే నా అవిధేయతను బట్టి ఇట్ట జరుగుతుంది ప్రభువా అని ఒప్పుకోవాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి ఆ అవిధేయత అనేటువంటి వాడలో మనం ఉన్నాము, లేదంటే శ్రమల వాడలో ఉన్నాము, రక్షణ వాడలో ఉన్నాము, మన పరిస్థితులు ఎట్లా ఉంది అనేది మనం ఆలోచించుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రభు తన మాటలను ఆశీర్వదించును. ఆమేన్.